మరువాళ్ళు వేసాం, మరువాళ్ళు కాబట్టి బొప్పడంలో వేస్తాను ప్రశ్న. నిన్ను అడిగానేటి నేను? అడగలేదు కదా. తాళాలు నాకు రావు, నువ్వు వెయ్యాలా తమ్ముడు, భయపెట్టగా. భయపడను నేను, భయపడను. ఆ తాళం 3 అక్షరాల దాకా చూపిస్తాను, 8 అక్షరాలు కూడా చూపిస్తాను నేను. పని వేసుకోండి 1000 రూపాయలు. నేను 1000 పెడతాను, 1000 పెట్టు. చెప్పకపోతే నీ వచ్చి పోసుకుని తీసుకొని వెళ్ళిపోతాను. దీంట్లో ఛాలెంజ్, దీంట్లోనే ఛాలెంజ్. నేను అడిగేటప్పుడు నీకేమన్నాను? భగవంతుడు సరైనది ఇచ్చాడు నీకు, మంచి గండ్రగొడ్డలి. దాన్ని ఉపయోగించిన వాడి మీద ఉపయోగించు, అందరి మీద. నేను మేధావిని, వేదాంతనంత కాదు, నీ సిద్ధాంతం తేలిపోద్ది. జనాలు రాని ఎలా తీయాలా ఏంటని నాకు తెలుసు. కాకపోతే తప్ప ఒప్ప ప్రశ్న చెప్తాను. పురాణాల్లో పీజీ అంటే ఆసామాసాలు కాదు, నీ సాటి ఎవరు లేరని చెప్పాను. తెలియపోయినప్పుడు చెప్పు. తాళమయ్యవయ్యా, నువ్వు డోలకి, నేను డోలకు కొట్టుకుందా, నువ్వు కొట్టుకుందాం. ఏడు పడిపోతే అక్కడ కొన్ని కొట్టుకొని పాడేసుకోవాలి ఇద్దరు. డోలకిస్తే జాజీ గారు తీసేస్తారు, అప్పలాన్ని తీసే ఇద్దరు వాయించుకొని పాడదాం. ఎవరి టాలెంట్ ఎలాగో చూపిద్దాం. మరి బాబు పాడలేమని కాదు ఆయన. దాస్ గారు కవాలికి సైకిల్ లేదు నీకు అసలు. స్టార్టింగ్ ఆధారం కనబడలే శ్రీని గారు. ఆహా, ఆ, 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 నీ కర్రీ ఉన్న గొంతులోను ఏది పడితే తినీక ఇక్కడ బలిసిపోతే నోరు తిరగదు. చక్కగా ప్రాక్టీస్ అయ్యి చెరువు గట్టుకెళ్ళు. ఉదయాన్నే ఎక్కువ వద్దు, పావు గంట ప్రాక్టీస్ అయితే సుడి సుడి కనపడతా. సుడి కళాకారుడు ఏంటి తెలుసా అన్న? సుడి సీన్ గారు సుడి ఉన్నవాడితో ఎవరితో మాట్లాడినాం. సోదరా! సోదరా! ఆ, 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 దాసు గారు. మీరు ఒక మాట అన్నారు, తమ్ముడు మంచోళ్ళ మీద పాడు చాలు, నువ్వు పాడినా పాడావు. నా ఉద్దేశం ఏంటంటే కొత్త వాళ్ళు మన పిల్లలు లాంటి కావాలి, అంతమవ్వకూడదు. కొత్త వాళ్ళు పాడినా ఈ కళను అలాగే నిర్వహిస్తున్నారంటే పొగరెక్కిపోయి కొవ్వు బలిసేసి ఎవరికైనా ఆడనిపిస్తాడు. మీరంటే మాట సలాం, ఎందుకంటే వాళ్ళు నిలబెట్టుకోవాలా. ఏ గురుగారు? అయితే దాసు గారు శివసభలో వినాయకుడు వికటనాట్యం చేస్తుండగా తుంబురుడు తాళం వేస్తుంటాడు, పరమేశ్వరుడు కూడా తాళం వేస్తుంటాడు. వేస్తే తుంబురుడు కంటే మొత్తం 101 తాళం కట్టేశాడు శివుడు. 7 జాతులు చూపించి దానికి ఎన్ని ఉన్నాయి ఆ తెగలు ఈగలు మొత్తం అన్ని కట్టేశాడు అక్కడ పరమశివుడు. నేను అదే అడిగాను, తమ్ముడు మరువాడిలో రాగాలు ఉన్నాయి, శ్రీకాకుళంలోను భోగాలు ఉన్నాయి. నేను అడిగిన దానికి క్లారిటీ సమాధానం చెప్పు, నాకు వస్తే చెప్తాను అన్నాను, రాకపోతే చెప్పను. దాసు గారు మీరు చక్క ప్రశ్న వేశారు, నేను ప్రతిదీ కూడా టచ్ చేస్తాను, వచ్చినంత వరకే ప్రయత్నిస్తాను. బుర్రకథ కాదు, హరిశ్చంద్ర ప్రాక్టీస్ చేస్తాను. పాడదామని ఉద్దేశం, ఏ డబ్బులు తెచ్చేద్దాం కాదు, మనకు చాలా ఈజీ అంటాం తెలుసు కదా. మురళి గారు తెలుసా హార్మోని? నీకు తెలియదు, నీకు ఎంతవరకు హార్మోనిస్టులు నీకు కావాలి హార్మోనిస్టులే, ఇక్కడ మన హార్మోనిస్ట్ తెలిసి ఉంటుంది. 3 జిల్లాల్లో ఏ హార్మోనిస్ట్ డోలకిస్తే ఎక్కడ ఉన్నా చెప్తాను నేను. అయితే దాసు గారు చక్కగా ప్రశ్న వేశారు, మరి ఏం మాట్లాడినా బాధపడిపోతాను. నేను ఆడను, పాటలోనే చూపించేస్తాను పని అంత. 3 యుగాల్లో మరణం లేకుండా ఒక రాక్షసుడు ఉన్నాడు అడిగావు దాసు గారు. ఆ రాక్షసుడు సోదరా ఎవరి చేతిలోన మరణించాడని అడిగావు సోదరా. ఆ రాక్షసుడి పేరేంటి, ఎవరు సంహరించారు, వాళ్ళ తల్లిదండ్రుల పేరు అడిగావు సోదరా. రాక్షసుడు విభీషణుడు దాసు గారు, రాక్షసుడు విభీషణుడు, తండ్రి విశ్వాసుడు, తల్లి కైకేసి దేవి దాసు గారు. ఎగిరిపోయింది అక్కడ. అయితే
తమ్ముడు Hello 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 hello. తమ్ముడు, రాక్షసుడి పేరేటి? విభీషణుడు.
విభీషణుడు.
తల్లి పేరు కైకసి, తండ్రి విశ్వావసుడు.
కైకేసి దేవి.
వినిపించిందిరా, ఆగండి. తమ్ముడు, సప్త చిరంజీవుల పేర్లు చెప్పరా? సప్త చిరంజీవులు, మరణం లేనటువంటి ఐదుగురు పేర్లు చెప్పరా? సప్త చిరంజీవులు. ఆగండి ఒకసారి. సప్త చిరంజీవుల పేర్లు చెప్పు.
గురువు గారు, గురువు గారు, నా ఛాన్స్ వచ్చేటప్పుడు నేనే మాట్లాడాలా?
ఆగాగు. హలో హలో. ఆహా, నువ్వు ఇక్కడ ఎన్ని డచ్చాల కొడుతున్నావో జనాలకు తెలియాలి.
నా ఛాన్స్ వచ్చేటప్పుడు నేను ఏంటి నేను దచ్చాలు కొడతాను ఏంటంటే
ఆగా, నువ్వు నేను మాట్లాడింది విను. సప్త చిరంజీవులలో విభీషణుడు ఒకడు.
నేను గురువు గారు
సప్త చిరంజీవి, ఆగు తమ్ముడు, ఆగు. సప్త చిరంజీవులో విభీషణుడు ఒకడు.
అది మాట్లాడటానికి లేదండి.
విభీషణుడికి మరణమే లేదు.
మీరు మాట్లాడకూడదు సతీష్ గారు, నేను మాట్లాడకూడదు.
అలాంటి వాడు రాక్షసుడు చావడం ఏంటి?
నేను సప్త కవల రూట్లోకి వెళ్తే కాయలేవు నన్ను కాయలేవు నువ్వు. నేను ఆ మాట చెప్పలేదు. చక్కగా జనాల కొరకు మనం పాడాలా. నీ సాటి నేను కాదు, టైం వస్తాడు పని చేసేస్తాను. ఇది వాస్తవం. భగవంతుని మీద ఒట్టు. గాడ్ is gift, దేవుడు ఇచ్చిన వరం. అయితే దాసు గారు ప్రశ్న వేస్తాను, రాసుకో. టాలెంట్ ఎలా ఉండాలా? ఆ గూగుల్ కొట్టుకోవడం ఎందుకండి బాబు? మీరు పీజీ చేస్తాను అంటారు, బుక్కులు చూడకూడదు. ఏ గ్రంథం అనేది ఇక్కడ ఉండి వాళ్ళు నీకు నాలాంటి వాడు తెలియకపోయినా నేను అడిగి తెలుసుకోవచ్చు. ఏ తమ్ముడు, అంతేనా? అయితే దాసు గారు, దశరథ మహారాజుకి 353 మంది భార్యలు ఉన్నారు. అయితే దానిలో శాంతాదేవిని ఆడపిల్ల ఉంది కదా, ఒక భార్యకి పుట్టింది. అందులో ఇంకో భార్యకు ఇద్దరు కలవల్ల పిల్లలు ఆడవాళ్ళు పుట్టున్నారు నాయన. వాళ్ళు పేర్లు చెప్పాలి. 353 మంది భార్యలు ఏ భార్యకి పుట్టారు? దశరథ మహారాజు కూడా ఉంది. పెళ్లి చేసుకోకుండా ఉన్న కన్యను తీసేవాడు. మరి పెళ్లి చేసుకున్న భార్యను తీసాడు తన ప్రాణం రక్షణకి. అలాగ ఎందుకు చేశాడు నాకు చూపించాలా సతీష్ గారు? దశరథ మహారాజుకు 353 మంది భార్యలు ఉన్నారు కదా, అందులో స్త్రీ ఆడపిల్లంట శాంతిదేవి ఒకరికి పుట్టింది, ఆవిడ పక్కన పెట్టి ఇంకొక భార్యకు ఇద్దరు ఆడపిల్లలు పుట్టున్నారు. వాళ్ళు ఎవరు, ఏ తల్లి గర్భన పుట్టారు, అలా పుట్టడానికి గల కారణం ఏంటి? దశరథ మహారాజు ఆవిడనే ఎందుకు చేసుకోవాలా? చక్కగా చెప్పాలా సతీష్ గారు? వాస్తవం వాస్తవం.
సోదరా! ఆ! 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 దాసు గారు.